నమస్తే, TV15 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. విశాఖలో సినీ రంగం కోసం మోక్ష విశాఖ దస్పల్లా హిల్స్ వద్ద మోక్ష రెస్టో కేఫ్ రెస్టారెంట్ను నిర్మించారు. ఈ సందర్భంగా ఆదివారం ఉదయం సినీ డైరెక్టర్ జి రాకేష్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి రెస్టారెంట్ను ప్రారంభించారు. మోక్ష రెస్టో కేఫ్ సినీ రంగానికి సంబంధించిందని రాకేష్ రెడ్డి తెలిపారు. మోక్ష ఫిలిం మేకర్స్కు అడ్డాగా నిలుస్తుందని చెప్పారు. విశాఖపట్నంతో పాటు ఇతర జిల్లాలకు చెందిన సినీ కళాకారులు, సినీ రంగంలో వివిధ విభాగాలలో పనిచేస్తున్న వారందరూ కథ చర్చలు, సినీ రంగానికి సంబంధించి ఇతర అంశాలను ఇక్కడ చర్చించుకోవచ్చని రాకేష్ రెడ్డి తెలిపారు. సినీ రాజధానిగా వికసిస్తున్న విశాఖ నగరంలో మోక్షను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో నగరానికి చెందిన కళాకారులు పాల్గొన్నారు.
ఒక ప్లేస్ ఉంటుందండి. All film makers, web series people కానీ, సీరియల్ యాక్టర్స్ కానీ, చిన్న చిన్న వాళ్ళు, టెక్నీషియన్స్ అంతా అక్కడికి వెళ్ళి మాట్లాడుకుంటారు, డిస్కషన్స్ చేసుకుంటారు, స్క్రిప్ట్లు రాసుకుంటారు, ఆడిషన్స్ పెట్టుకుంటారు. అలాంటి ఒక అడ్డా ఉంది అక్కడ. లేదా గణపతి కాంప్లెక్స్ దగ్గర కొన్ని ప్రెమిసెస్ ఉన్నాయి. కానీ విశాఖపట్నంలో బోలెడు మంది కళాకారులు ఉన్నారు, ఫిల్మ్ ఇండస్ట్రీ చాలా పెద్దగా ఉంది, షార్ట్ ఫిల్మ్ మేకర్స్ ఉన్నారు. కానీ ఇక్కడ ఫిల్మ్ మేకర్స్ కంటే ఒక ప్లేస్ లేదండి. 2015 నుంచి 2018 వరకు మోక్ష అని చెప్పి ఒక రెస్టారెంట్ ఉండేది. బట్ అక్కడ కూడా తర్వాత యాజమాన్యం మారిపోవడం వల్ల ఫిలిం మేకర్స్ని చిన్నగా దూరం చేయడం జరిగింది అక్కడి నుంచి. సో ఫిలిం మేకర్స్ ఒక అడ్డా లేదు. సో నా మనసులో అది ఉండిపోయింది. నేను 2015లో ఇక్కడ స్టోరీ డిస్కషన్స్ అవి, నేను నా ఫస్ట్ ఫిలిం పోస్టర్ ఇక్కడ వేయడం ఇదంతా జరిగింది ఇదే ప్లేస్లో. అప్పుడు దీని పేరు మోక్ష ఉండే, దాని తర్వాత పేరు మారిపోయింది. సో దీన్ని ఎలాగైనా తీసుకొని మన వైజాగ్లో ఫిలిం మేకర్స్ అందరికీ, షార్ట్ ఫిలిం మేకర్స్ కానీ ఫిలిం మేకర్స్ కానీ ఒక ప్లేస్ తయారు చేయాలి అనేది నాకు మనసులో బలంగా ఉండే. ఇన్నాళ్ళకి నాకు అవకాశం దొరికింది. సో ఈ ప్రెమిసెస్ నేను తీసుకోవడం జరిగింది. మళ్ళీ అందరి మెమరీస్, కొన్ని వందల మందికి మెమరీస్ ఉన్నాయి ఇక్కడ మోక్ష అని పేరు. అందుకే అదే మోక్ష అని పేరు పెట్టడం జరిగింది రెస్టో కేఫ్ అండ్ రెస్టారెంట్. ఈ మోక్ష రెస్టారెంట్ మన వైజాగ్ ఫిలిం మేకర్స్ అడ్డా అండి. ఇక్కడ ఎవరైనా సరే ఫిలిం మేకర్ అనే వాటి వ్యక్తి వచ్చి ఎంతసేపు అయినా కాన్సెప్ట్స్ డిస్కషన్ చేసుకోవచ్చు, స్టోరీ డిస్కషన్ చేసుకోవచ్చు, ఆడిషన్స్ పెట్టుకోవచ్చు. It is absolutely for free. మీరు ఎంతసేపు కూర్చున్నా మిమ్మల్ని ఎవరు ఫుడ్ ఆర్డర్ చేయలేదని అడగరు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు. మీరు హ్యాపీ. ఇది కేవలం ఫిలిం మేకర్స్ కోసం, వాళ్ళ వెల్ఫేర్ కోసం క్రియేట్ చేయబడిన ఒక అడ్డా అండి. ఇదే లాభాపేక్షతను కూడా కమర్షియల్గా పెట్టింది కాదు. And every film maker will get 10% discount in this premises అండి. Thank you so much. Thank you.